మెదక్ జిల్లా కేంద్రంలో నర్సింగ్ కళాశాలను ఆకస్మికంగా సందర్శించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బుధవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు మెదక్ జిల్లా కేంద్రంలోని నర్సింగ్ కళాశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసిన సందర్భంగా నర్సింగ్ కళాశాల విద్యార్థులకు అందుతున్న బోధనను మరియు ఇతర సదుపాయాల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ నర్సింగ్ కళాశాల విద్యార్థులకు మెరుగైన బోధన మరియు సౌకర్యాలు అందించడమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని, జిల్లాకు నూతనంగా నర్సింగ్ కాలేజీ భవన నిర్మాణం కొరకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు. అనంతరం మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలో ప్రభుత్వ స్థలాలను జిల్లా కలెక్టర్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ సింధు రేణుకతో కలిసి పరిశీలించారు.
అంబేద్కర్ భవన్
హవేలీ ఘన్పూర్ మండలంలో విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బుధవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా కలెక్టర్ ఆర్డీఓ రమాదేవి, హవేలీ ఘన్పూర్ తహసీల్దార్ సింధు రేణుకతో కలిసి మండలంలోని ప్రభుత్వ స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని, మధులాయి గ్రామంలో మరో ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని పరిశీలించడం జరిగిందని, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ, జిల్లా electricity store, urban residential school తదితర నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వ స్థలాలను పరిశీలించడం జరిగిందని, క్షుణ్ణంగా డీటెయిల్ మ్యాప్ తయారు చేయాలని తహసీల్దార్ ఆదేశించడం జరిగిందన్నారు. తదుపరి చర్యలు చేపడతామని వివరించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ కంటిన్యూ చేయలేదు. రీసెంట్గా అబ్బాయి ఫేవర్ ఉందని చెప్పేసి అని చెప్పి క్లోజర్ పెడితే మేము మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది అని చెప్పేసి అని మేము ఆపించి ఫోర్ మంత్స్ అప్పటి నుండి రాలేదు. సో మొన్న రీసెంట్గా
నోటీస్ గీటీస్ లాంటివి ఏమి ఇవ్వకండి. నోటీస్ అలాంటివి ఏమి ఇవ్వద్దు.
ఇది మళ్ళీ.
రెసిడెన్షియల్ ఇది ఇక్కడ ఒకసారి డిఓకి చూపెట్టండి.
గుంటాస్ వస్తుంది సార్. థర్టీ ఎయిట్ గుంటాస్ వస్తుంది. రామరావు అంబేద్కర్ భవన్ ఇదే.
అంబేద్కర్ వన్ ఎకర్ కావాలి. ఇది చాలా లోపలికి ఉంది. ఇక్కడ కట్టి కనిపించదు కదా, అది కట్టలే. రెసిడెన్షియల్ ఇది ఇక్కడ ఒకసారి డిఓకి చూపెట్టండి.